అధికారంలోకి వచ్చిన ఇంత షార్ట్ పీరియడ్లోనే ఇంత తీవ్ర స్థాయిలో వ్యతిరేకత ఎదుర్కొన్న ప్రభుత్వం బహుశా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో నడుస్తున్నటువంటి కూటమి ప్రభుత్వమే కావచ్చు. ఇంట్రెస్టింగ్గా వ్యతిరేకత మూటగట్టుకుంటున్నాము అని ప్రభుత్వ పెద్దలకు తెలుస్తూ ఉన్నా దాన్ని ఎలా ఓవర్కమ్ చేసుకోవాలో వాళ్ళకు తెలియక దానికి కారణాలుగా ప్రజలను కన్విన్స్ చేయడం కోసం మీకు ఎంతో చెయ్యాలి అని చెప్పి నాకు ఉన్నా కూడా గల్లడబ్బా ఖాళీ లేదు, సరే గల్లడబ్బా ఖాళీ అయిపోయింది, సంపద సృష్టించి మీకు పంచుతాను అని చెప్పి నెల నెల ఇన్ని పింఛన్లు ఇస్తూ ఉన్నాం, రకరకాలుగా ప్రజలను కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నా ప్రజలు కన్విన్స్ అవ్వడం లేదు, కన్విన్స్ అవ్వరు కూడా. ఎందుకంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే ప్రజల కళ్ళ ముందు సాక్ష్యంగా కనిపిస్తూ ఉంది కదా. కరోనా లాంటి మహమ్మారి హిట్ చేసిన ఎప్పుడూ కూడా నా ప్రభుత్వం దగ్గర డబ్బులు లేదు ఇలా అనలేదు ఆయన. చాలా మంచి అడ్మినిస్ట్రేటర్గా మాటిచ్చిన ప్రతిదీ కూడా ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వచ్చారు. ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు గల్లడబ్బా ఖాళీగా ఉంది, సంపద సృష్టిస్తాం, ఇవ్వాలన్నా కొన్ని ఇవ్వలేకున్నా ఇవేం చెప్పినా మరి ఇంతకుముందు జగన్ గారు ఇచ్చారు కదా, మీరెందుకు ఇవ్వలేరు అన్న ప్రశ్న డెఫినెట్లీ వస్తుంది. జనాల దగ్గర నుంచి కూడా క్షేత్రస్థాయిలో ఆ వ్యతిరేకత పెద్ద స్థాయిలోనే కనిపిస్తూ ఉంది. ఆ వ్యతిరేకత చివరికి ముఖ్యమంత్రి గారి సభల్లో కూడా బహిర్గతమవుతూ ఉంది. ముఖ్యమంత్రి గారి సభల్లో కూడా బహిర్గతమవుతూ ఉంది. ఒకవైపు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేక, మరొక వైపు అడ్మినిస్ట్రేషన్ మీద పట్టు లేక రకరకాలుగా. ఇంతకుముందు సారు ముఖ్యమంత్రి గారు రాజా అన్నమయ్య జిల్లాకి వెళ్ళినప్పుడు రాయచోటి దగ్గర డైరెక్ట్గానే యువకులు అడిగారు, ఏమైంది, ఎప్పుడు ఇస్తారు పథకాలు అని. తాజాగా నిన్న నెల్లూరు జిల్లా కందుకూరుకు పోయినప్పుడు కూడా ఒక దీప్తి అనే ఒక అమ్మాయి, ఒక బాలిక మాట్లాడిన మాటలు, ఒక అమ్మాయి మాట్లాడిన మాటలు ఫుల్ వైరల్ అవుతూ ఉన్నాయి. ఆ అమ్మాయి ఏమనింది, స్వచ్ఛాంధ్ర అంటారు, అది ఇది అంటారు, అందరూ మాటలు అయితే బాగానే చెబుతారు, ముఖ్యమంత్రి గారి సమక్షంలోనే మాటలు అయితే అందరూ చెబుతారు, కానీ చేతల్లో ఏం లేదు. ఇప్పుడేదో ముఖ్యమంత్రి గారు వచ్చారు కాబట్టి ఈరోజు క్లీన్ చేసినారు, రోజు ఎక్కడికక్కడ పేరుకుపోయి ఉంటుంది చెత్త, రోజు కూడా ఈరోజు క్లీన్ చేసినట్లు చేస్తే బాగుంటుంది అన్నది అమ్మాయి. అప్రిసియేట్ చేయాలి అటువంటి వాళ్ళను, ఎందుకంటే డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారి ముందే చాలా సీరియస్ ఇష్యూను రైజ్ చేశారు. ఒకసారిగా సీఎం గారు కూడా షాక్ అయ్యారు. మరి ఇంకప్పుడైతే అడ్డుకోలేరు, అడ్డుకుంటే మరింత చెడ్డ పేరు.
ఏదో వివరాలు తీసుకున్నారు, రాసుకున్నారు, జడ్జి గుడ్ అన్నారు, పంపించారు. సో ఏదో ఒక రూపంలో పథకాలు ఇవ్వలేదనో, లేకపోతే వాళ్ళ నాయకులు అక్రమాలు దౌర్జన్యాలు చేస్తున్నారనో, అడ్మినిస్ట్రేషన్ బాగోలేదు అని రకరకాల అసంతృప్తి అయితే డెఫినెట్లీ ప్రజల్లో రోజు రోజుకు పెరుగుతూ పోతూ ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఈ ప్రభుత్వం దాన్ని ఓవర్కమ్ చేసుకోగలుగుతుందా? దాన్ని న్యూట్రలైజ్ చేసుకోగలుగుతుందా వ్యతిరేకతను? లేకపోతే ఇది పెరిగి పెరిగి ఓవర్కమ్ చేసుకోలేని దశకు చేరుకుంటుందా అంటే డెఫినెట్లీ కాలమే సమాధానం చెప్పాలి.